అందరికీ నమస్కారం. మన దేశంలో రాష్ట్రాలలో అవినీతి తగ్గి మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి ఆకాశాన్ని అంటుకుంటుంది. చాలా ప్రభుత్వ సేవలకి, పథకాలకి లంచాలు ఇవ్వందే పని కాదు అనే స్థాయికి వచ్చింది. మన వార్తల్లో ఎంతోమంది ఉద్యోగాలు లంచాలు తీసుకుంటూ ఏసీబీకి దొరుకుతున్నారు, చూస్తున్నాము. అయితే పిఎంజీపీ లాంటి సబ్సిడీలలో లంచం, ఈపీఎఫ్ ఆఫీసుల్లో లంచం, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో లంచం, జిఎస్టీలో, రేషన్లో కుంభకోణం, రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఆస్తి మార్పిడి రిజిస్ట్రేషన్ చేయాలన్నా లంచం, మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఇంటి నెంబర్ ఇవ్వాలన్నా లంచం, పేరు మార్పిడి చేయాలన్నా లంచం, నూతన బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలన్నా లంచం, షాపు ట్రయల్ లైసెన్స్ ఇవ్వాలన్నా లంచం, పెన్షన్ మంజూరు చేయాలన్నా లంచం, ఆఖరికి birth certificate, death certificate, birth సర్టిఫికేట్లో పేరు కరెక్షన్ చేయాలన్నా లంచం, వివిధ వర్కులకు బిల్లుల్లో అవినీతి, వాహన డీజిల్లో అవినీతి, కాంట్రాక్టర్ల వర్కులకి పర్సంటేజ్ ఇవ్వడం, ఇలా ఎన్నో ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ భూములు, భూదాన్ భూములు అక్రమ పట్టాలు ఇస్తూ భూములకు రిజిస్ట్రేషన్లు చేయాలని లంచం, రేషన్ కార్డులు ఇవ్వాలన్నా లంచం, వివిధ పనులు చేయాలన్నా లంచం, సర్టిఫికేట్ ఇవ్వాలన్నా లంచం, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేయడానికి, అక్రమ కేసులు పెట్టడానికి, కేసుల నుండి తొలగించడానికి లంచం, ఇసుక దందాలకి, మైనింగ్ దందాలకి లంచం, ఆర్టీఓలో వాహనాలు రిజిస్ట్రేషన్ చేయాలన్న లంచం, ఫిట్నెస్కి లంచం, లైసెన్స్కి లంచం, ఆర్టీఓ చెకింగ్కి, ఇంకా ట్రెజరీ డిపార్ట్మెంట్లో చెక్కులు పాస్ చేయాలన్న లంచం, ఉద్యోగుల నుండి బిల్లులు పాస్ చేయాలన్న లంచం, రిటైర్డ్ అయిన వారి పెన్షన్ మంజూరు చేయాలన్న లంచం, విద్యుత్ శాఖలో కరెంటు మీటర్ ఇవ్వాలన్న లంచం, ఇలా ప్రతి శాఖలో కంపాషనేట్ ఉద్యోగం ఇవ్వాలన్న లంచం, ఉద్యోగులకి ప్రమోషన్లు ఇవ్వాలన్న లంచం, డిప్యుటేషన్ ట్రాన్స్ఫర్లు చేయాలన్న లంచం, ఆడిట్ శాఖలో, మైనింగ్ శాఖలో, ఆరోగ్య శాఖలో, విద్యాశాఖలో, ఫారెస్ట్ శాఖలో, ఇరిగేషన్ శాఖలో, పంచాయత్ శాఖలో, కమర్షియల్ ట్యాక్స్ శాఖలో, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖలో, అగ్రికల్చర్ మార్కెట్ శాఖలో, బీసీ ఎస్టీ వెల్ఫేర్ శాఖలో, ప్రభుత్వ గురుకులాల్లో, హాస్టల్లో, ఇంకా చాలా శాఖలో అవినీతి పాతుకుపోయింది. చాలా చోట్ల లంచాలకి ఫార్మాలిటీ అనే పేరు పెట్టి మరి తీసుకుంటున్నారు. 99% సామాన్య ప్రజలు ఇస్తున్నారు. కొందరు అధికారులు, ఉద్యోగులు చాలా ఎక్కువ స్థాయిలో లంచాలు అడుగుతున్నారు, తీసుకుంటున్నారు. కొందరు ధనవంతులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు వారి తప్పుడు పనుల కోసం చాలా ఎక్కువ లంచాలు ఇస్తూ పనిచేయించుకున్నారు. ఇలా ఉంటే, ఇంత అవినీతి ఉంటే, ఈ అవినీతి తగ్గి మన దేశం ఎలా అభివృద్ధి? నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేషన్, నా తోటి ఉద్యోగులు అందరూ ఎందుకు ఇదంతా చేస్తున్నావు, మన వ్యవస్థ మారదు, నువ్వు లంచాలు తీసుకొని సంపాదించు, నీ పని నువ్వు చేసుకో, ఎందుకు రాత్రి పగలు కష్టపడి ఇంత చేస్తున్నావు, సరిగ్గా నిద్రపోతలేవు, చాలా స్ట్రెస్ తీసుకుంటున్నావు అని అంటున్నారు. కానీ అందరూ కాకుండా కొంతమంది అయినా, ముఖ్యంగా కొందరు యువత అయినా నా వీడియోల వల్ల ఆలోచించి ప్రభుత్వ పథకాలకు, సర్వీసుల మీద అవగాహన పెంచుకొని ఎవరికి లంచాలు ఇవ్వకుండా మన వ్యవస్థ మారాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుందని భావిస్తున్నాను. ఎందుకంటే అందరూ మన వ్యవస్థలో ఉన్న ప్రభుత్వ సేవల్లో తప్పులకు, అవినీతి ఉన్న లంచాలు ఇస్తూ ప్రభుత్వ పథకాలకు అర్హత ఉండి రాకున్నా నా కర్మ అని, అదృష్టం లేదు అని అలవాటు పడ్డారు. అందరి ప్రయత్నం వల్ల వ్యవస్థ మారినా అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫోన్లో ఉండే వాట్సాప్ గ్రూపులో అయినా షేర్ చేసి మన ప్రభుత్వ పథకాల్లో, సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని ప్రయత్నించి నాకు సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. మన దేశ అభివృద్ధి చెందాలి, ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి. అందుకు మన వంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్.